Hello friends, welcome back to our channel. Nenu me sumajagadeesh. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోలో ఏదో ఒకటి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. ఏడు నెలలు నుంచి నా దగ్గరే ఉన్నారు. ఏడు నెలల తర్వాత అయితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. నాన్నైతే వచ్చి రెండు నెలలు అయ్యింది, కానీ అమ్మ అయితే వచ్చి మా దగ్గరికి వచ్చి ఏడు నెలలు అయింది. ఏడు నెలల తర్వాత ఫైనల్గా ఈరోజు వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు కొంచెం బాధగా అనిపించింది. వీడియో ఫుల్గా అమ్మతో మాట్లాడి తీద్దాం అనుకున్నాం, కానీ అమ్మ కూడా వెళ్ళేటప్పుడు కొంచెం బాధగా ఉంది కదా, సో అందుకోసం నేనైతే వీడియో తీయలేకపోయాను. కొంచెం లగేజ్ ఉంది, అవన్నీ అయితే నాన్న బయట పెడుతున్నాడు. బయట కూడా ఫుల్ వర్షం పడుతుంది. అప్పుడే కొంచెం ఆగిందనమాట. త్రీ డేస్ నుంచి గుడివాడలో అప్పుడప్పుడు అలా వర్షం పడుతూనే ఉందన్నమాట. శాన్వి పాప అయితే అప్పుడే ఏడుపు స్టార్ట్ చేసేసింది. సరే రోడ్డు మీదకి వెళ్ళి ఆటో ఎక్కించి బాయ్ చెప్దామని చెప్పి మేము కూడా వెళ్ళాము. వెళ్ళంగానే ఆటో వచ్చింది. బస్ స్టాండ్కి అయితే ఆటో ఎక్కేసి అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారనమాట ఏడు నెలల తర్వాత.
అమ్మ వాళ్ళని ఇప్పుడైతే ఆటో ఎక్కి పంపించేసాము, వెళ్ళిపోయారు. ఏడు నెలల నుంచి అమ్మ ఇక్కడే ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. ఏడు నెలల తర్వాత ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయింది. శాన్వికి అయితే ఏం అర్థం కావట్లేదు అనమాట. అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అమ్మమ్మ ఏది? తాత ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు చెప్పు? ఎక్కడికి వెళ్ళిపోయారా? లేరా? అమ్మమ్మ తాత లేరంట. ఏం అర్థం కావట్లేదు శాన్వికి. ఏడు నెలల నుంచి మాతోనే ఉన్నారు కదా, కొంచెం అలవాటు అయిపోయారు. శాన్వి కూడా అలవాటు అయిపోయింది. ఎవరే ఎక్కడికి వెళ్ళారు? ఎవరు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు మెస్కి వెళ్ళారేమో అని చెప్పి అనుకుంటుంది. అలవాటు అయిపోయి వెళ్ళిపోతుంటే కొంచెం బాధగా అనిపించింది అనమాట. కానీ తప్పదుగా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. ఇంకెక్కడి నుంచి శాన్వి, నేను, మాస్టరు చెర్రీయే. మాస్టరు చెర్రీ స్కూల్కి మార్నింగ్ వెళ్ళిపోతే ఇంకా ఇంక నేను శాన్వి మార్నింగ్ నుంచి నైట్ వరకు మేమిద్దరమే ఉండాలి. మా ఇద్దరు మొహం మేము ఇద్దరమే ఇలా కూర్చొని చూసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఏడుపు వస్తుంది వెళ్ళిపోయారని చెబుతుంటే, కానీ తప్పదుగా. ఇంకంతే, ఎవరి పని వాళ్ళు చేసేసుకోవాలి. బిజీ బిజీగా హ్యాపీగా వెళ్ళిపోయారు వాళ్ళు కదా. శాన్వి, నేను ఎవరు అడుగుతారు? తాత ఏడితే తాత ఎక్కడ తీసుకెళ్తాడు నిన్ను? కొడి దగ్గర తీసుకెళ్ళా తాత? ఏ శాన్వి తల్లి? ఇప్పుడే బస్ స్టాండ్కి వెళ్ళారు. బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి ఇంకా అయితే ఇంటికి వెళ్ళిపోతారనమాట. శాన్వి పడుకుందాబా? ఇంకా శాన్విని అయితే ఇప్పుడు కొంతసేపు పడుకోబెట్టాలి. పడుకుందాబా? హాయ్ చెప్పు అక్కలకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అబ్బో హాయ్ చెప్పింది శాన్వి.
ఈవినింగ్ అయితే చెర్రీ స్కూల్ నుంచి వచ్చేసాడు. వర్క్లు అయితే చూపిస్తున్నాడు అనమాట. కొత్త బుక్స్ ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని లెసన్స్ అయితే చెప్పడం స్టార్ట్ చేశారు. వర్క్ కూడా చిన్న చిన్నగా ఇస్తున్నారనమాట. అవైతే ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేస్తున్నాడు. ఇంకా శాన్వి పాప అయితే మాత్రం టీవీలో బొమ్మలు పెడితే టీవీ వద్దని చెప్పి ఫోన్లోనే చూస్తూ కూర్చుంది. ఇంక ఇక్కడ బుక్స్ ఇవన్నీ మొన్న మెస్లో ఉన్న బుక్స్ అన్నీ చూపించాను కదా, అవన్నీ ఇంటికి తీసుకొచ్చి ఇక్కడైతే మాస్టర్ వరుసనే పెట్టారనమాట. ఇంటి నిండా సగం బుక్సే. ఇంకా అమ్మ వాళ్ళ బట్టలు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి అనమాట. చాలా లగేజ్ ఇక్కడే ఉంది. అవన్నీ కూడా నేనైతే ఒక ర్యాక్లో అయితే ఒక పక్కన పెట్టేశారు. మళ్ళీ ఎప్పటికొస్తారో ఏంటో, అమ్మ వాళ్ళు ఇప్పట్లో రారు ఇంకా నాకు తెలిసి.
అమ్మ వాళ్ళు అయితే హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. సెవెన్ మంత్స్ తర్వాత అమ్మకి జైలు నుంచి అంటే మా నుంచి విడుదల వచ్చింది. ఎప్పుడు ఈవినింగ్ టైము ఫోర్ అవుతుందన్నమాట. చెర్రీ మాస్టర్ స్కూల్ నుంచి వచ్చేస్తారు. చెర్రీ కోసం స్నాక్స్ ఇప్పుడు ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను చూడండి. శనగలు అనమాట. శనగలు మంచి ప్రోటీను ఫైబరు ఉంటాయి కదా. ఇవి మార్నింగ్ అయితే ఉడక నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడైతే ఉడకబెట్టాను అనమాట. చూడండి ఇలా మెత్తగా అయిపోయినాయి. ఉడకబెట్టి ఇప్పుడు దీన్ని అయితే పోపు పెడుతున్నాను. ఇవే చెర్రీ ఈవినింగ్ స్నాక్స్.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి ఇంట్లోనే వండాలి, బయట అయితే ఇంకేం తీసుకురాను, ఇంట్లోనే కుక్ చేయాలి హెల్తీగా అని చెప్పి మాస్టర్ చెప్పి చెప్పి స్ట్రిక్ట్ చెప్పడం అంటే కాదు, కొంచెం స్ట్రిక్ట్గానే చెప్పారు. సో అందుకోసం ఈరోజు శనగలు నానబెట్టి ఉడకబెట్టి పోపు వేస్తున్నాను అనమాట. శనగల్లో మంచి ప్రోటీన్ ఫైబర్ ఉంటుంది కదా, పిల్లలకి చాలా మంచిది. అలా అని చెప్పి డైలీ పెట్టకూడదు. డైలీ పెడితే ఏంటంటే మళ్ళీ గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా వచ్చేస్తాయి పప్పులు ఎక్కువ తినటం వల్ల. అప్పుడప్పుడు పెట్టాలి. రిచ్ ప్రోటీన్ ఫైబర్ ఉండే ఫుడ్ ఎక్కువ పెడితే పిల్లలకి హెల్త్కి చాలా మంచిదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అన్ని రోజులు మన దగ్గర ఉండి ఉండి వెళ్తే ఇల్లంతా ఏదో వెలితిలాగా బోసిపోయినట్టు ఉంది. కానీ అలవాటు చేసుకోవాలి, తప్పదు కదా. ఎవరింటికి వాళ్ళు ఎన్ని రోజులున్నా వెళ్ళాల్సిందే, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే. ఇంకా నాకు కూడా ఇంట్లో మార్నింగ్ ఎప్పటి వరకు బిజీ బిజీగా ఉండి ఇప్పుడు ఖాళీగా ఉంటుంటే ఏదోలా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో అందుకోసం యూట్యూబ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాను అనమాట. నా యూట్యూబ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఏమీ కామెంట్ చేయట్లేదు, ఏదో ఒకటి కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను కన్ఫామ్గా. ఇక్కడ నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, చూస్తూనే ఉండండి మన ఛానల్ని.